రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ఫలితాలు వెలువడేంత వరకు నా ముందు జగన్మోహన్ రెడ్డి ఏంటి పిల్ల బచ్చా అని చంద్రబాబు నాయుడు గారి ఇంటర్నల్ ఇన్నర్ ఫీలింగ్ అది. పంతొమ్మిది ఫలితాలు వచ్చిన దగ్గర నుంచి చివరికి ఇరవై నాలుగు ఎన్నికలు ఎదుర్కోవడానికి ఇంకా కరెక్ట్గా రెండు నెలల సమయం కూడా లేని పరిస్థితి వచ్చినా కూడా చంద్రబాబు నాయుడు గారు ఎదుర్కొంటున్నటువంటి గడ్డు పరిస్థితులను, తన రాజకీయ జీవితంలో ఇంతకు ముందెన్నడూ ఎదుర్కోనటువంటి దారుణమైన పరిస్థితులను చూస్తూ వస్తూ ఉంటే, రాజశేఖర్ రెడ్డి గారిని అయినా ఈజీగా ఎదుర్కొన్నామేమో, ఈ జగన్మోహన్ రెడ్డి ఎదుర్కోవడం మన వల్ల కావట్లేదురా బాబు అని చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి వాళ్ళ తెలుగుదేశం పార్టీ నాయకులు, మీడియా నెత్తి నోరు కొట్టుకునే పరిస్థితి. అండ్ ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే, ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ రోజు రోజుకు వాళ్ళ రాజకీయాలు వాళ్ళ రాజకీయాలు వాళ్ళ వ్యూహాలు, వాళ్ళ స్ట్రాటజీస్ పరికంప మాదిరి ఎక్కడికెక్కడ అతుక్కుపోతున్నాయి. ఎక్కడే కనుక సాఫీగా చదవట్లేదు. పరికి కంప అంటే తెలుసా మీకు? అట్లా ముట్టుకుంటే ఎక్కడికెక్కడ అతుక్కు నువ్వు దిగబడిపోతాయి ముళ్ళులు. చంద్రబాబు నాయుడు గారి రాజకీయ పరిస్థితి కూడా ఇప్పుడు ఆల్మోస్ట్ అలాంటిదే. ఒంటరిగా పోటీ చేయలేరు, పవన్ కళ్యాణ్తో కలిసి పోటీ చేసినా గెలుస్తామనే నమ్మకం లేదు. మీరిద్దరూ పోటీ చేసే బీజేపీ లేకుండా జగన్ ట్రాప్లో పడి మోడీని ఎదుర్కొందామని చెప్పి సిద్ధపడితే మీకు ఆత్మహత్య శరణం అని చెప్పి వాళ్ళ సొంత మీడియా అధినేత వార్నింగులు ఇస్తాడు. ముగ్గురము కలిసిపోదాం అనుకుంటే ఢిల్లీలో ఉన్న బీజేపీ వాళ్ళేమో పవన్ కళ్యాణ్తో కలిపి ఎక్కువ సీట్లు కావాలంటారు. వాళ్ళకి ఎక్కువ సీట్లు ఇద్దాము అంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీ నుంచి తీవ్రమైన నిరసనలు వస్తాయి. అయ్యా బాబోయ్, చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి చాలా చాలా రాజకీయంగా దయనీయంగానే ఉంది, నో డౌట్ ఇన్ that. ఇప్పటికిప్పుడు బయటపడకపోవచ్చు కానీ సీట్ల పంపకాలు ఇవన్నీ స్టార్ట్ అవ్వనియండి, తెలుస్తుంది. వాళ్ళ మీడియా ఎంత దాద్దామన్నా అది దాయలేరు, అది దాయలేరు, ఇంపాసిబుల్ కూడా. ఈ క్రమంలో పోనీ పొత్తులన్నా పెట్టుకున్నాం, ఏదో ఒక కొలిక్కి వస్తుందేమో అని చెప్పి భావించే క్రమంలో చంద్రబాబు గారు ఢిల్లీ వెళ్ళి అమిత్ షాతో సమావేశమై వచ్చిన తర్వాతైనా క్లారిటీ వస్తుందా అంటే అస్సలు లేదు. అక్కడేమో అమిత్ షా గారు జనసేనకు బీజేపీకి కలిపి డెబ్బై ఐదు సీట్లు అడిగారు అని, లాస్ట్కి యాభై నుంచి అరవై సీట్ల మధ్య కావాలి అన్నారు అని, అన్ని ఇవ్వలేము, సంతృప్తికరంగానే సీట్లు ఇస్తాము మా నాయకులతో మాట్లాడి అని చెప్పి చంద్రబాబు ఇక్కడికి వచ్చారు హైదరాబాద్కు. ఆ తర్వాత వాళ్ళ నాయకులతో సమావేశాలు జరిపి ఫైనల్గా ఢిల్లీకి అంటే బీజేపీకి ఫైనల్ ప్రతిపాదనలు అయితే పంపించారు.
ఈ ప్రతిపాదనలు పంపించిన పంపించక ముందు పవన్ కళ్యాణ్ ఏంటి, రేపు సోమవారం ఢిల్లీ వెళ్ళి బీజేపీ పెద్దలతో మాట్లాడి అంతా ఓకే అనుకుంటే చంద్రబాబు కూడా ఢిల్లీ వెళ్ళి అక్కడే పొత్తులు ప్రకటించాలి అన్నది ఒక షెడ్యూల్. బట్ చంద్రబాబు ఢిల్లీకి ప్రతిపాదనలు పంపించిన తర్వాత ఇవి కుదరవు, మరికొన్ని సీట్లు కావాల్సింది అని ఢిల్లీ బీజేపీ నుంచి పవన్ కళ్యాణ్కి వర్తమానం వచ్చిన తర్వాతనే ఆయన హడావిడిగా హుటాహుటిన హైదరాబాద్ నుంచి విజయవాడకు చంద్రబాబు నాయుడు భేటీ కోసం వెళ్ళారు. బాబు గారు పంపించిన ప్రతిపాదనలు ఏంటి? ఇద్దరికి కలిపి నలభై ఎమ్మెల్యే సీట్లు, తొమ్మిది ఎంపీ సీట్లు, ఏకంగా తొమ్మిది ఎంపీ సీట్లు తప్పదు. జనసేనకు ఒక మూడో నాలుగో, లేకపోతే బీజేపీకి ఒక ఆరు, తొమ్మిది ఎంపీ సీట్లు, నలభై ఎమ్మెల్యే సీట్లు. కానీ బీజేపీ పవన్ కళ్యాణ్కి ఫైనల్గా చెబుతున్నది ఏంటి? ఇద్దరికి కలిపి యాభై ఎమ్మెల్యే సీట్లు, పది ఎంపీ సీట్లు, అక్కడికైతే ఓకే అని. సో అంతకుమించి తక్కువైతే కుదరదు అని. అంత అన్ని సీట్లు ఇస్తే చంద్రబాబు పరిస్థితి దారుణంగా అయిపోతుంది. అంతకు మించి తక్కువ ఇస్తే వాళ్ళేమో వద్దంటున్నారు. పొత్తులు లేకపోతే వీరమరణం తప్పదని పవన్ కళ్యాణ్ భయం. మీరు బీజేపీని కలుపుకోకపోతే ఆత్మహత్య శరణమని వాళ్ళ సొంత మీడియా యజమాని వార్నింగులు. ఎక్కువ సీట్లయితే మా రాజకీయ పరిస్థితి ఏంటి అని చెప్పి టీడీపీ జెండాలు మోసి టీడీపీ సీట్ మీద ఇన్ని రోజులు ఆశలు పెట్టుకున్న వాళ్ళు వాళ్ళ పరిస్థితి ఏంటో చూడండి. అందుకే చెప్పా మీకు, ఒక ఇదొక పరికంప లాంటి పరిస్థితులు ఇరుక్కుపోయాడు చంద్రబాబు. ఇంకా వీళ్ళు ఈ ప్రాసెస్ అంతా చిక్కుముళ్ళు ఇప్పుకుంటూ పోతూ ఉంటే అటువైపు జగన్మోహన్ రెడ్డి గారు జనాల్లోకి ఎంటర్ అవుతున్నారు, ఎంటర్ అయ్యారు ఆల్రెడీ. ఆయన మరిన్ని వ్యూహాలు చాలా గట్టిగా వేస్తారు, వీళ్ళను మరింత ఇరికించేసే పరిస్థితి అయితే చాలా స్పష్టంగా కనిపిస్తోంది. అసలు పొత్తుల చిక్కులే ఇప్పుకోలేని వీళ్ళు మరి వచ్చే ఎన్నికలను ఎదుర్కోవడమేందో, జగన్మోహన్ రెడ్డి గారి మీద పైచేయి సాధించడమేందో ఏమో వీళ్ళకే తెలియాలి.